Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమించిన వాడితో పెళ్ళికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయి అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. తీరా పెళ్లి చేసుకోవడానికి వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి ఆ అబ్బాయి చనిపోతాడు. కానీ అప్పటికే ఆ అమ్మాయి గర్భవతి. మరి ఆ తర్వాత ఆమె జీవితం ఏ మలుపు తిరిగిందో ఈరోజు మనం తెలుసుకుందాం. కన్నవాళ్ళు కాదన్నారు, నిలువ నీడ లేదు, బ్రతక తోడు లేదు అనుకుంటూ ముందుకు పోతుంది కవిత. ఉబికి వస్తున్న కన్నీళ్లను తన కొంగుతో తుడుచుకుంటూ కట్టుబట్టలతో ఊరు వదిలి వెళ్తుంది ఆమె. ప్రేమించిన వాడితో వెళ్ళిపోయి మళ్ళీ సిగ్గు లేకుండా ఊర్లోకి వచ్చింది అని దారిలో అందరూ దెప్పి పొడుస్తున్నారు. కవిత పట్నంలో డిగ్రీ పూర్తి చేసింది. బాగా తెలివిగల పిల్ల. ఒక్కతే కూతురు వాళ్ళ తల్లిదండ్రులకి. కాలేజీలో ఒక అబ్బాయి పరిచయమయ్యాడు. పేరు సుహాస్. ఆ పరిచయం ప్రేమగా మారింది. చదువు పూర్తయ్యాక ఉద్యోగం సంపాదించి కవితను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు. అనుకున్నట్టుగానే సుహాస్కి ఉద్యోగం వచ్చింది. కవిత వాళ్ళ ఇంట్లో చెప్పగానే వాళ్ళు ఒప్పుకోలేదు. అబ్బాయి వాళ్ళు తక్కువ కులం అని వద్దు అన్నారు. కానీ కవితకి సుహాస్ అంటే ఇష్టం. పైగా మంచి ఉద్యోగం ఉంది. కానీ ఆమె తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోవడం లేదు. ఇదే విషయం సుహాస్కి చెప్పగానే, నువ్వు లేకుండా నేను బతకలేను కవిత, ఇంట్లో నుండి వచ్చేసేయ్, నేను నిన్ను పోషిస్తాను, మా ఇంట్లో ఉందామని చెప్పాడు సుహాస్. కవిత కూడా అలాగే అని ఆ రోజు సుహాస్ దగ్గరికి వచ్చేసింది. పొద్దున్నే పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. సుహాస్ వాళ్ళ అమ్మా నాన్న పెళ్లికి ఒప్పుకున్నారు. ఉదయాన్నే లేచి పెళ్లి చేసుకోవడానికి గుడికి బయలుదేరారు. అందరూ ఆటోలో వెళ్తున్నారు. అంతా బాగానే ఉంది అనుకున్న సమయంలో ఒక్కసారిగా పెద్ద లారీ వచ్చి ఆటోని ఢీకొట్టింది. దాంతో అందరూ అక్కడికక్కడే చనిపోయారు, ఒక్క కవిత తప్ప. పెళ్లి చేసుకొని కొత్త జీవితం మొదలు పెడదామని చెప్పిన తన ప్రియుడు ఇలా తన కళ్ళ ముందు విగతజీవిగా పడి ఉండడం చూసి కవిత మనసు ముక్కలయ్యింది. తన ప్రియుడికి దహన సంస్కారాలు చేయడానికి కూడా కవిత దగ్గర డబ్బు లేదు. ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు వచ్చి వాళ్ళే అంత్యక్రియలు చేశారు. ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి వాళ్ళని క్షమాపణ అడుగుదామని ఊర్లో అడుగుపెట్టింది కవిత. కానీ వాళ్ళు తన మాట వినకుండా ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు. ప్రియుడి ప్రేమ లేదు, కన్నవాళ్ళు అర్థం చేసుకోను లేదు. దుఃఖాన్ని దిగమింగుకొని ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకుంది కవిత. ఊరి చివరన ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి దూకడానికి కళ్ళు మూసుకుంది కవిత. అలా దూకబోతున్న సమయంలో కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ సమయంలో ఇద్దరు భార్యాభర్తలు అటుగా వెళ్తూ అక్కడ ఒంటరిగా పడి ఉన్న కవితను చూసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. తను బాగా అలసిపోయి ఉండటం వల్ల వాళ్ళు ఆమెకు తినడానికి పెట్టి కొద్దిసేపు విశ్రాంతి ఇచ్చారు. కొద్దిసేపటి తర్వాత కవిత లేచి కూర్చుంది. కవితని కాపాడిన ఆమె వచ్చి కవితకి ఎలా ఉందో అని చెయ్యి పట్టుకొని, అమ్మాయి నువ్వు గర్భవతి అని చెప్పింది. పాపం ఈ విషయం కవితకు కూడా తెలియదు. పెళ్లి కాకుండానే తాను తల్లి అయ్యింది. తను ఆత్మహత్య చేసుకొని ఉంటే తనతో పాటు తన బిడ్డ కూడా పోయేదని బాధపడింది. అయినా ఈ లోకం నన్ను వెలివేసింది, లోకంతో నాకు పని లేదు, నా బిడ్డ కోసం నేను బ్రతకాలి అని నిర్ణయం తీసుకుంది. వాళ్ళు కవితను చూసి, అమ్మ మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు అని అడిగారు. కవిత జరిగిందంతా వాళ్లతో చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. వాళ్ళు ఆమెను ఓదారుస్తూ, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు కావాలన్నా ఉండొచ్చమ్మా, మాకు కూడా పిల్లలు లేరు అని చెప్పారు. కవిత వాళ్ళ మంచి మనసుకి పొంగిపోయింది. మీ సహాయానికి ధన్యవాదాలు, కానీ నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి పట్నం బయలుదేరింది. తను చదువుకొని ఉంది కాబట్టి ఏదో చిన్న ఉద్యోగం దొరుకుతుంది అనే ఆశతో వెళ్ళింది. అప్పుడు కవిత వాళ్ళ లెక్చరర్ కనబడింది. ఆమెకు కవిత అంటే చాలా అభిమానం. కవిత పరిస్థితి తెలుసుకొని వెంటనే తన ఇంటికి తీసుకువెళ్ళింది. కవితకు కూడా ఇప్పుడు చాలా ధైర్యంగా ఉంది. ఆమె కవితకు ఒక చిన్న ఉద్యోగం చూపిస్తానని మాట ఇచ్చింది. తర్వాత రోజు కవితను తీసుకువెళ్ళి ఆమెకు తెలిసిన పెద్ద షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్ ఉద్యోగంలో జాయిన్ చేసింది. వాళ్ళ మేడం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలిపి పనిలో చేరింది కవిత. కవిత బంగారు ఆభరణాలు ఉండే సెక్షన్లో పనిచేస్తుంది. అలా కాలం గడిచిపోతుంది. ఇప్పుడు కవిత తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. తన బిడ్డ కోసం కొంత డబ్బులు దాచిపెట్టుకుంది. అలా కొన్ని నెలలు గడిచాయి. ఇప్పుడు కవితకు ఎనిమిది నెలలు. ఎప్పుడులాగే ఆ రోజు కూడా డ్యూటీకి వెళ్ళింది కవిత. ఆ రోజు క్రిస్మస్ పండుగ కావడంతో షాపింగ్ మాల్కి ఎక్కువ మంది కస్టమర్లు వస్తూ ఉన్నారు. తొమ్మిది గంటలకు మూసేసే షాపింగ్ మాల్ ఆ రోజు రాత్రి పది గంటలకు అయ్యింది. ఇక అందరూ వెళ్ళిపోతున్నారు. షాపింగ్ మాల్ మూసివేసే సమయం అయ్యింది. ఒక్కొక్క సెక్షన్లో లైట్లు ఆపుకుంటూ వస్తున్నాడు వాచ్మెన్. కవిత అప్పుడే వాష్రూమ్కి వెళ్ళింది. కవిత వాష్రూమ్కి వెళ్ళిన విషయం తెలియక వాచ్మెన్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మొత్తం క్లోజ్ చేశాడు. కవిత బయటకి రాగానే మొత్తం చీకటి, అందరూ వెళ్ళిపోయారు. తనకి భయంగా ఉంది. షాపింగ్ మాల్ ఐదు అంతస్తులు. తను మెట్లు ఎక్కలేదు, దిగలేదు. లిఫ్ట్ పనిచేయడం లేదు. పెద్దగా అరిచినా ఎవరికీ వినబడదు. ఎవరికైనా ఫోన్ చేద్దామని చూస్తే అందులో ఛార్జింగ్ లేదు. ఆ చీకట్లో తడుముకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే తనకు కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉండటంతో ఒక దగ్గర కూర్చుండిపోయింది. కొంత సమయం అయ్యాక ఏదో చప్పుడు అయినట్టు అనిపిస్తే లేచి చూసింది. కింద అంతస్తులో ఎవరో టార్చ్ లైట్లు వేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని పిలుద్దామని ఒకసారి ఆలోచించింది. ఈ సమయంలో ఎవరు అని అనుకోని ఏమీ మాట్లాడకుండా ఒక పక్క నిలబడి అంతా గమనించసాగింది. చీకటి కాబట్టి కవిత వాళ్ళకి కనబడే అవకాశం లేదు.
వాళ్ళు మెల్లిమెల్లిగా మెట్లు పైకెక్కి రావడం గమనించింది. వాళ్ళు సరిగ్గా బంగారాభరణాలు ఉన్న సెక్షన్ వైపుగా వెళ్తున్నారు కాబట్టి కవితకి పూర్తిగా విషయం అర్థమైంది, వాళ్ళు దొంగతనానికి వచ్చారని. వాళ్ళు దగ్గరగా వస్తున్నారు. కవిత కొంచెం చాటుగా దాక్కొని ఏమి జరుగుతుందో చూస్తుంది. దొంగలు మొత్తం నలుగురున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఏవో వస్తువులతో తలుపులు తెరవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా ఈ దొంగతనం ఆపాలని కవిత అనుకుంది. కానీ తను ఆడది, పైగా గర్భిణి. ఏం చేయాలో ఆలోచిస్తూ ఉండగా తన కాలికేదో తగిలి కొంచెం చప్పుడయ్యింది. అంతా నిశ్శబ్దంగా ఉంది కాబట్టి ఆ కొద్ది శబ్దం పెద్దదిగా వినబడింది. వెంటనే దొంగలలో ఒకడు టార్చ్ లైట్ ఆ వైపుగా వేశాడు. అక్కడెవరూ కనబడలేదు. ఎందుకైనా మంచిది అని అటువైపుగా వెళ్ళాడు చూడడానికి. కవితకి భయంతో చెమటలు పడుతున్నాయి. తనొక గోడ వెనకాల నిలబడి ఉంది. మెల్లగా దొంగ అడుగులు అటువైపుగా వస్తున్న శబ్దం కవితని కలవరపెట్టసాగింది. అప్పుడు వాళ్ళలో ఒకడు కవిత వైపుగా వస్తున్న వాడిని పిలిచాడు, ఈ డోర్ తెరుచుకోవడం లేదు, బలంగా నెట్టాలి అని. అప్పుడు వాడు వెనక్కి తిరిగి వెళ్ళాడు. కవిత కాస్త ఊపిరి పీల్చుకుంది. వాళ్ళు డోర్ తెరిచే పనిలో ఉన్నారు. ఏం చేస్తున్నారా అని కవిత కొంచెం తొంగి చూస్తూ ఉండగా కవిత ముఖంపై టార్చర్ వెలుగు పడింది. వెంటనే చాటుకు వెళ్ళిపోయింది. ఒకడు పట్టుకొని రారా దాన్ని అని పక్క వాళ్లకు సైగ చేశాడు. వాళ్ళు కవిత ఉన్న వైపుగా పరిగెత్తారు. ఆమె మెల్లగా అడుగులు వేసుకుంటూ చీకట్లో తప్పించుకోవడానికి ప్రయత్నించింది. అంతలో ఒకడు కవిత జుట్టు పట్టుకొని వెనక్కి లాగాడు. కవితకి ఏం చేయాలో అర్థం కాలేదు. నిస్సహాయ స్థితిలో ఏమీ చేయలేకపోయింది. వాడు కవితని వాళ్ళ నాయకుడి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ నాయకుడు కవితను చూసి, ఎవరే నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. ఆమెకి భయంతో మాటలు రావడం లేదు. అయినా కొద్దిగా ధైర్యం తెచ్చుకొని, నేను ఇక్కడ ఇరుక్కుపోయాను, నన్ను లోపల పెట్టి తాళం వేసేశారు, బయటకు వెళ్ళలేక నేను ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అని చెప్పింది. దాంతో వాళ్ళలో ఒకడు, అన్నా ఇది మనల్ని చూసింది కాబట్టి రేపు ఇక్కడ ఏం జరిగిందో అందరికీ చెప్పేస్తుంది అని అన్నాడు. అయితే దీన్ని చంపేద్దామని అన్నాడు వాళ్ళ నాయకుడు. ఆ మాటతో కవిత ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అన్నా నన్నేమీ చేయొద్దు, నేను ఈ విషయం ఎవరికీ చెప్పను అని బ్రతిమిలాడింది. కానీ వాళ్ళు ఆమెను చంపేయాలి అని నిర్ణయించుకున్నారు. అన్నా నేను గర్భవతిని, నా కడుపులో బిడ్డ పెరుగుతోంది, దయచేసి నన్ను వదిలేయండి అని బ్రతిమిలాడింది. ఆమె చెప్పేది వినకుండా వాళ్ళు గట్టిగా కవితను కొట్టారు. ఆ దెబ్బకి కవిత స్పృహ కోల్పోయింది. దీన్ని చంపేయండి అని వాళ్ళ నాయకుడు చెప్పాడు. ఆమె గర్భవతి అయినందున చంపడానికి ఎవరు ముందుకు రాలేదు. అంతలో వాళ్ళ నాయకుడు నేనే చంపేస్తా అని పక్కన ఉన్న పైపు తీసుకొని కొట్టబోయాడు. అంతలో ఒకడు ఆగన్నా నేను చంపుతా అని అన్నాడు. శభాష్ రా సునీల్, చంపేయి అని చెప్పి తన చేతిలో ఉన్న పైపును వాడి చేతికి అందించాడు. వాడు వాడు ఆమెను లాక్కొని వెళ్ళాడు. కొంచెం దూరం చీకట్లోకి తీసుకెళ్లి బలంగా కొట్టాడు.
వాళ్ళ నాయకుడు తలుపు తెరిచే పనిలో ఉన్నాడు. ఇంతలో తలుపు తెరుచుకుంది. అందరూ లోపల ఉన్న బంగారం అంతా సంచుల్లో నింపుతున్నారు. కవితను చంపిన సునీల్ మాత్రం ఏదో ఆలోచిస్తున్నాడు. ఏమైందిరా నీకు, పని చేయకుండా అలా నిలబడ్డావు అని నాయకుడు కసిరాడు. జీవితంలో మొదటిసారి హత్య చేశా అన్నా అని సునీల్ అన్నాడు. దానికి వాళ్ళ నాయకుడు ముందు ముందు ఇంకా చాలా చేయాలి అని చెప్పాడు. మళ్ళీ అందరూ పనిలో మునిగిపోయారు. మొత్తం పన్నెండు సంచులున్నాయి. అన్నీ బయటకు తెచ్చి కిందకు మోసుకొని పోదామని అనుకున్నారు. వాళ్ళు నలుగురు ఒక్కొక్కటి కింద అంతస్తులో పెట్టి మళ్ళీ తీసుకొని వెళ్ళడానికి పైకొచ్చారు. అందరూ సంచులు తీసుకొని కిందికి నడుస్తున్నారు. ఒక్కసారిగా వాళ్ళ నాయకుడు వెనుక ఆగిపోయాడు. మిగతా ముగ్గురు ఏమైంది అని వెనక్కి తిరిగి చూడగా వాళ్ళ నాయకుడు చేతిలో కవిత ఉంది. కవితను అలా చూడగానే ఇంతకు ముందు కవితను చంపడానికి వెళ్ళిన సునీల్కి చెమటలు పట్టాయి. నిజానికి అతను కవితను చంపలేదు, అలా నటించాడు. వాళ్ళ నాయకుడు కవిత జుట్టు పట్టుకొని బలంగా గోడవైపు నెట్టాడు. ఆమె తల గోడకి తగిలి కింద పడిపోయింది. తలకి బలమైన గాయమై రక్తం కారసాగింది. మిగతా ఇద్దరు వెంటనే కవితను చంపుతానని వెళ్ళిన సునీల్ని పట్టుకొని కొట్టసాగారు. అప్పుడు సునీల్, అన్నా పాపం, ఆమె కడుపుతో ఉంది, చంపడం పాపం అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ నాయకుడు, నాకే ద్రోహం చేస్తావా, నిన్ను కూడా దాని దగ్గరికి పంపుతా అని కత్తితో దాడి చేయడానికి పైకి దూకాడు. సునీల్ బలంగా ఉండటం వలన అందరినీ ఒక్కసారిగా విదిలించాడు. అప్పుడు వాళ్ళ నాయకుడు సునీల్ని పొడవబోయి పక్కన ఉన్న వ్యక్తిని పొడిచేశాడు. అతడు అక్కడికక్కడే చనిపోయాడు. అది చూసి వాళ్ళ నాయకుడు మిగిలిన వ్యక్తి ఇద్దరు భయంతో పారిపోయారు. వెంటనే కవితను ఎత్తుకొని కిందకు పరిగెత్తాడు సునీల్. షాపింగ్ మాల్ దగ్గర వాళ్ళు దొంగతనానికి ఏర్పాటు చేసుకున్న దారి గుండా కవితను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాడు. అప్పటికే రక్తం ఎక్కువ పోయి స్పృహ కోల్పోయింది కవిత. బ్లడ్ బ్యాంకుకు వెళ్ళి బ్లడ్ తీసుకొచ్చాడు. కవితను తీసుకొచ్చేటప్పుడు తన రక్తం సునీల్ బంటకు బట్టలకు అంటుకున్నందువలన కడుక్కోవడానికి వెళ్ళాడు. ఇంతలో కవితకు పురిటి నొప్పులు రావడంతో ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. సునీల్ చేతిలో బిడ్డను పెట్టింది నర్సు. కవితను బిడ్డను తన ఇంటికి తీసుకువెళ్ళాడు సునీల్. అలా కవిత కోలుకున్నాక సునీల్ ఆమె వివరాలు తెలుసుకున్నాడు. తన పరిస్థితి తెలుసుకొని కవితకు అభ్యంతరం లేకపోతే తనని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కవిత కూడా బిడ్డకు తండ్రి కావాలని సరే అని చెప్పింది. కానీ ఇకపై నువ్వు దొంగతనాలు చేయకుండా ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతాను అంటేనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. దానికి అతను కూడా ఒప్పుకున్నాడు. అలా ఇద్దరు సంతోషంగా పెళ్లి చేసుకొని హాయిగా జీవితం గడపసాగారు. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.